నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, machilipatnam గాంధీబొమ్మ సెంటర్లోని అయ్యప్ప స్వామి దేవాలయంలో ఆదివారం స్వామివారికి ప్రత్యేక అర్చనలు నిర్వహించారు. లలితా హోమం జరిగింది. లలిత సహస్ర నామ పారాయణ జరిపారు. లక్ష మల్లెల అర్చన చేశారు. బందరు మండలం తాళ్లపాలెం శివారు రాయపల్లి గ్రామంలో నూతనంగా నిర్మించిన అయోధ్య కోదండ రామస్వామి వారి మందిరంలో విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమం ఆదివారం వైభవంగా జరిగింది. స్వామివారి విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అన్నసమారాధన కార్యక్రమం జరిగింది. మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ గోపు సత్యనారాయణ, వంక వీరనాథేశ్వరరావు, పెదప్రోలు కుమార్, గోపుస్వామి తదితరులు పాల్గొన్నారు. machilipatnam ప్రభుత్వ ఆసుపత్రిలో చేరిన గర్భిణీ రవలశ్రీకి ఆపరేషన్ చేస్తుండగా రక్తం కావలసి వచ్చింది. ఇది తెలుసుకున్న సాఫ్ట్వేర్ ఇంజనీర్ గోళ్ల ఆదిశేషు రక్తదానం చేశారు. మైత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ అధ్యక్షుడు వేణుకుమార్ తదితరులు పాల్గొన్నారు. తెలుగువారు సగర్వంగా చెప్పుకునే కూచిపూడి నాట్యకళ దేశ విదేశాలలో ప్రదర్శనలు ఇస్తూ అజరామరంగా నిలిచిపోయిందని machilipatnam RTC depot manager Peddiraju అన్నారు. బాలా త్రిపుర సుందరి నృత్యనికేతన్ ఆధ్వర్యంలో ఈడేపల్లిలోని మహతి కళావేదికపై ఆదివారం కూచిపూడి కళాకారులు నృత్య ప్రదర్శనలు నిర్వహించారు. ప్రముఖ కూచిపూడి నాట్యాచార్యుడు ఏలేశ్వరపు పూర్ణచంద్రరావు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ నాట్య ప్రదర్శనలో అన్నమయ్య కీర్తనలకు కళాకారులు నృత్య ప్రదర్శనలు ఇచ్చారు. భావతరంగిణి ఆధ్వర్యంలో భవిష్య అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఇటీవల హైదరాబాద్లో జరిగిన నాట్య ప్రదర్శనలో పాల్గొని Guinness book of world record సాధించిన కళాకారులకు ఆర్టీసీ డిపో మేనేజర్ పెద్దిరాజు ప్రశంసాపత్రాలు అందజేశారు. నాట్యాచార్యుడు ఏలేశ్వరపు పూర్ణచంద్రరావును సత్కరించారు. పెడన మండలం బల్లిపర్రులో దళిత మహిళ జల్దుల తిరుమలపై ఈ నెల 1వ తేదీన జరిగిన దాడి ఘటనపై machilipatnam డీఎస్పీ సిహెచ్ రాజా ఆదివారం విచారణ నిర్వహించారు. ఆర్టీసీలో డ్రైవర్గా పనిచేస్తున్న జల్దుల వెంకటేశ్వరరావు ఈ నెల 1వ తేదీ రాత్రి నైట్ డ్యూటీకి వెళ్లారు. అతని భార్య తిరుమల, కుమారుడు ప్రవీణ్ కుమార్లు ఇంటి ఆవరణలో పడుకుని ఉండగా ఆ సమయంలో ఇంటి పక్కన ఉండే గాదె సురేంద్ర మరో ఇద్దరితో కలిసి వచ్చి తిరుమలను కులం పేరుతో దూషించి దాడి చేసి గాయపరిచారు. కాగా దాడిలో గాయపడి machilipatnam ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న తిరుమలను తొలుత డీఎస్పీ విచారించారు.
అనంతరం డీఎస్సీ బల్లిపర్రు గ్రామంలోని తిరుమల ఇంటికి వెళ్లి ఆమె భర్త వెంకటేశ్వరరావు, కుమారుడు ప్రవీణ్ కుమార్లను విచారించారు. తమ ఇంటి పక్కనే ఉన్న గాదే సురేంద్రతో పాటు మరో ఇద్దరు దాడి చేశారని వారు డీఎస్పీకి తెలిపారు. ఇంటి ఆవరణలో పడుకున్న తనపై ఒక కర్ర వచ్చి పడటంతో తన తల్లి తాగుబోతులు కర్ర వేసి ఉంటారనే ఉద్దేశంతో తిడుతుండగా తమనే తిడుతుందని భావించిన సురేంద్ర మమ్మల్ని తిడతావా అంటూ తన తల్లిపై దాడి చేశాడని తిరుమల కుమారుడు ప్రవీణ్ కుమార్ డీఎస్పీకి తెలిపారు. కాగా తిరుమల భర్త కుమారుడితో పాటు చుట్టుపక్కల వారిని కూడా డీఎస్పీ విచారించారు. విచారణలో CI Nagendra Prasad, SI Satyanarayana, ASI Lakshmanarao, VRO ప్రసాదరావులు సహకరించారు. త్యాగరాజ సంగీత విద్యాపీఠం ఆధ్వర్యంలో చిట్టి పిళ్ళారయ్య స్వామి దేవస్థానంలో ఆదివారం ప్రముఖ సంగీత విద్వాంసులు త్యాగరాజ స్వామి పంచరత్న కీర్తనలు వినుల విందుగా గానం చేశారు. విశాఖపట్నంకు చెందిన సంగీత విద్వాంసురాలు శారదా సుబ్రహ్మణ్యం తన మృదు మధురంగా కీర్తనలు గానం చేశారు. సింగరాజు కళ్యాణి, కాళీపట్నపు ఉమా, సింగరాజు గోవర్ధన్ తదితరులు ఈ కార్యక్రమాలను పర్యవేక్షించారు. ప్రజా సంక్షేమం, తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడి పనిచేసే వారికి తగిన గుర్తింపుతో పాటు పదవులు లభిస్తాయని machilipatnam మున్సిపల్ మాజీ ఫ్లోర్ లీడరు పల్లపాటి సుబ్రహ్మణ్యం అన్నారు. ఆదివారం 11, 12, 47 డివిజన్ల టీడీపీ నూతన కమిటీల ఎన్నికలు జరిగాయి. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో సుబ్రహ్మణ్యంతో పాటు సీనియర్ నాయకులు తలారి రాంబాబు, పివి ఫణికుమార్, చిన్నం శివనాగేశ్వరరావు, బొమ్మిడి శ్రీరాములు, మరకానివాసు, అడప రత్నాకర్ తదితరులు పాల్గొన్నారు. విజయాలు సాధించేందుకు భగీరథునిలాగా ప్రయత్నించాలని జిల్లా కలెక్టర్ డికే బాలాజీ అన్నారు. ఆదివారం పలు కార్యాలయాలలో భగీరథ మహర్షి జయంతి వేడుకలు వైభవంగా జరిగాయి. కలెక్టర్ కార్యాలయం సమావేశపు హాలులో జరిగిన కార్యక్రమంలో భగీరథ మహర్షి చిత్రపటానికి కలెక్టర్ డికే బాలాజీ పూలమాల వేసి అంజలి ఘటించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గంగను దివినుంచి భువికి దించిన భగీరథుడు పట్టుదలకు మారుపేరుగా నిలిచారన్నారు. చిత్తశుద్ధితో పనిచేస్తే సాధించలేనిది లేదన్నారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ చంద్రశేఖర్, ఎవో వీరాంజనేయ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. కాగా పశుసంవర్ధక శాఖ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో భగీరథుని చిత్రపటానికి జడి చిననరసింహులు, టీడీపీ నాయకుడు పివి ఫణికుమార్, వెటర్నరీ సంఘ నాయకుడు అక్కినేని విజయకుమార్, పశుసంవర్ధక శాఖ డిడి నాగభూషణబాబు, పశుసంవర్ధక శాఖ డిడి జెవి రమణయ్య, పశుసంవర్ధక శాఖ కార్యాలయం నాగమణి తదితరులు పాల్గొన్నారు. కాగా machilipatnam నగర పాలక సంస్థ కార్యాలయంలో భగీరథ మహర్షి చిత్రపటానికి కమిషనరు బాపిరాజు పూలమాలలు వేసి నమస్కరించారు.
ఈ కార్యక్రమంలో manager K S Prasad, RS Venkatesh, senior accountant G Ashwini Kumar, K Sambasivarao తదితరులు పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ సిహెచ్ఓలపై చేసిన వ్యాఖ్యలను కృష్ణాజిల్లా ఆయుష్మాన్ మందిర్ విలేజ్ క్లినిక్ సిహెచ్ఓలు ఖండించారు. ఈ సందర్భంగా సిహెచ్ఓ నాయకులు మాట్లాడుతూ గ్రామస్థాయిలో ప్రజలకు పూర్తి స్థాయిలో సేవలందిస్తున్న సిహెచ్ఓపై ఇలాంటి వ్యాఖ్యలు చేయడంను సబబు కాదన్నారు. ఎన్నికల సమయంలో నారా లోకేష్ పాదయాత్రలో సిహెచ్ఓలకు ఇచ్చిన మాటను ఆరోగ్య శాఖ మంత్రి గుర్తుపెట్టుకోవాలని అన్నారు. గ్రామ ప్రాంతాలలో వాహన సదుపాయాలు లేని రిమోట్ ఏరియాలో సైతం ప్రజలకు తమ సేవలు అందిస్తున్నామని తెలిపారు. శాంతియుతంగా సమ్మె చేస్తున్న సమయంలో మంత్రి వ్యాఖ్యలకు సిహెచ్ఓల మనోభావాలు దెబ్బతిన్నాయన్నారు. విలేజ్ క్లినిక్ ఆఫీసర్ సిహెచ్ఓలు చేస్తున్న సమ్మెను ప్రభుత్వం పెడచెవిన పెట్టిందన్నారు. ఇప్పటికైనా కూటమి నాయకులు, అధికారులు స్పందించి తమ డిమాండ్లను నెరవేర్చాలని కోరారు. లేనియెడల రానున్న రోజుల్లో సమ్మెను మరింత ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.